PalleRaghunathReddy వచ్చి సార్ వచ్చిన తర్వాతనే మా ఊరికి ఒక ఎలుగు అనేది వచ్చింది. అతని భార్య సీరియస్గా ఉన్నా కూడా అనంతపూర్లో ఆమె హాస్పిటల్లో ఉంటే కూడా బెంగళూరు తీసపోతున్నారని చెప్పి కూడా మీరంతా ఉండండి అని చెప్పి మేము పోతాం రండి సార్, మీరు ఈ ఇబ్బందుల్లో ఉండారన్నా కూడా లేదు మీరు సంతోషంగా పోతేనని చెప్పేసి మాకు ముందరుండి నిలబడి మాకు కట్టుబడి పట్టాలన్నీ ఇప్పించి రోడ్లు ఏపిచ్చి ఇండ్ల పట్టాలు ఇప్పించి అన్ని సౌకర్యాలు చేసిన ముఖ్యమంత్రి ఎవరప్ప ఎమ్మెల్యే అంటే మాకు PalleRaghunathReddy గారే. అతడు తప్ప వేరే వాళ్ళు మా దృష్టిలో కూడా లేరు. ఎందుకంటే మాకు సహాయం చేసినాడు కాబట్టి ఈరోజు మేము అనుకుంటున్నాం అతన్ని. మాకు అర్ధరేత్రి కాడు కూడా ఏదన్నా సాయం కావాలన్నా కూడా ఫోన్లో అప్పటికప్పుడే విలేకరులతో కానీ అధికారులతో కానీ మాట్లాడి మాకు అప్పటికప్పుడు పరిష్కారం చేసిన ఎమ్మెల్యే ఒక PalleRaghunathReddy గారే.
గత 100 సంవత్సరాల నుంచి మేము భూమికి సాగు చేస్తుంటున్నాము. కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ మాకు పట్టాలు ఇవ్వలేదు. కానీ మా గ్రామానికి ఒకసారి జన్మభూమి కార్యక్రమానికి PalleRaghunathReddy సార్ మంత్రిలో ఉన్నప్పుడు మా గ్రామానికి జన్మభూమి కార్యక్రమం వచ్చినప్పుడు మా నార్సింపల్లి తాండా గిరిజనులందరూ కలిసి సార్కి విన్నవించడం జరిగింది. సారు కలెక్టర్తో కానీ, జిల్లా మంత్రులతో కానీ, సీఎంతో కానీ మాట్లాడి, అదే విధంగా కేంద్ర అడవి శాఖ కేంద్ర మంత్రులతో మాట్లాడి, ఢిల్లీలో చాలా లాబింగ్ చాలా పోరాడి మా కోసం సార్ 1కి 10 సార్లు తిరిగి అడవి భూములు, అడవి హక్కులు, గిరిజనులకి అడవి హక్కులు చాలా అవసరం అని చెప్పేసి వాళ్ళ గురించి పోరాడి సారు 54 మందికి, అంటే పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ కానీ, వైసీపీ పార్టీ కానీ, టీడీపీ పార్టీ అనే భేదం లేకుండా పట్టాలు ఇప్పించడం జరిగింది. సారుకి వాళ్ళ భార్యకి అనారోగ్యం ద్వారా హాస్పిటల్ ఉన్నా కానీ సారు ఇక్కడ వచ్చి మాకు బుక్కపట్నం మండలంలో మండల పరిషత్తులో వచ్చి సారు మాకందరికి 54 మందికి పట్టాలు ఇప్పించి, మాకందరికి భోజనం తినిపించి, అందరికీ మాకు మంచి సౌకర్యాలు చూసి, ఆ సారు వాళ్ళ భార్య బాగలేకపోయినా కానీ ఇక్కడ నుంచి తీసుకొని పోయి సారు మాకు పట్టాలు పంచిన తర్వాత ఇక్కడ నుంచి మాకు సారు వాళ్ళ భార్య దగ్గరికి పోవడం జరిగింది. మాకు ఇళ్ల పట్టాలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇక వెంగళం చెరువు నుంచి నార్సింపల్లి వరకు 5 కిలోమీటర్ దారి ఉంది. దానికి రహదారి ఇప్పించడం కానీ, ప్రతి మా ఊర్లో ప్రతి విలేజ్లో నార్సింపల్లిలో కానీ, తాండాలో కానీ సీసీ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ వేయించడం జరిగింది. మా ఊరి ప్రజలంతా జీవితాంతము మేము చనిపోయేంత వరకు PalleRaghunathReddy సార్కి గుర్తుపట్టుకుంటామని నేను నమస్కరిస్తున్నాను.
మాకు 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుండి పోరాడినా కానీ మాకు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కానీ మాకు పట్టాలు ఇవ్వలేదు. మా భూములు సర్వే చేసేది ఫారెస్ట్ భూమి ఉందని ఎవరు కూడా దాన్ని పట్టించుకొని మీకు సాయం చేస్తామని ఏ నాయకుడు కూడా చెప్పలేదు. మాకు PalleRaghunathReddy ఎమ్మెల్యే అయినాక ఫారెస్ట్ వాళ్ళు మేము అయ్యా ఇది రిజర్వ్గా మేము ఆక్రమించుకుంటామన్నా కానీ ఆయన కష్టపడి సొంతంగా పోరాడి ఒక తూరి పట్టు 10 తూర్లు కొండ ఎక్కి కొండ దిగి మాకు గవర్నమెంట్తో కూడా పోరాడి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా పోరాడి మాకు అది కూడా కాక ఇండ్ల పట్టాలు ఇచ్చినాడు, ఇండ్లు ఇప్పించినాడు, రోడ్డు లేకపోతే రోడ్డు వేయించినారు. ఇన్ని సహాయాలు చేసి మమ్మల్ని ఆదుకున్నాడు. అటువంటి నాయకుడు మాకు ఇంకా నూరేండ్లు వర్ధిల్లాలని మేము కోరుకుంటున్నాము.
మా ఊర్లో 70 ఏళ్ళు అయినా కానీ అంతమంది ఎమ్మెల్యేలు ఇంతకుముందు ఏం చేసినా ఒక్కరు కూడా ఏది కూడా పట్టించుకోలే. మాకు PalleRaghunathReddy సారు ఎంత కష్టపడి వాళ్ళను వీళ్ళను పట్టుకొని ఎంత అగసాట్లు పడి మాకు పట్టా తెప్పించినాడు. పట్టా ఇచ్చేటప్పుడు కూడా మేము బుక్కపట్నం పోతే 50 మంది అతని భార్య చాలా పేషెంట్ ప్రాణహాని ఉందంటే మేము పిలిస్తే సార్ ఏడ్చుకుంటా మేము వెనక్కిపోతాం సార్ అంటే వద్దు వద్దు, వాళ్ళకి అందరికీ మంచిగా 50 మంది వచ్చినారు, 54 మందిని కూడా వాళ్ళకి మంచిగా పంపిల్లా, నేను రాకున్నా పర్వాలే మీరే ఇచ్చి పంపిల్లని మాకు చాలా మంచిగా చేసినాడు. ఇట్లా ఎమ్మెల్యే మాకు దొరకడు సార్ అని మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్.
100 సంవత్సరాల నుండి అది మేము భూములను చేసుకుంటున్నాము. అప్పటి నుండి ఎవరికి అడిగినా ఏమి చేసినా మాకు పట్టాలు ఇవ్వడం లేదు. ఫారెస్ట్ వాళ్ళకి అడిగినా ఏం చేసినా ఇవ్వటం లేదు. సారు మా ఊరికి వచ్చాడు, PalleRaghunathReddy సారు. అప్పుడు మేము ఫారెస్ట్ వాళ్ళది మా ఫారెస్ట్ భూమి ఉందని చెప్పాము. సారు ఒకటి నేను ఎట్లయినా కానీ చేయిస్తానని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి, ఆ తర్వాత ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి 1కి 10 సార్లు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి సార్ మాకు పట్టాలు ఇప్పించాడు.